హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను వ్యవసాయానికి సంబంధించిన అన్ని అంశాలను ఈ ప్రతి వీడియోలో అందిస్తున్నానండి. ఇవాళ మీకు వెనకాల కనిపిస్తుందంతా వరి. దేశంలో అత్యధికంగా వరిని పండించే రాష్ట్రాల గురించి ఈ వీడియోలో ప్రధానంగా తెలుసుకుంటున్నామండి. Let's start today episode. దేశంలో వరిని అత్యధికంగా పండించే రాష్ట్రాలు కనుక చూస్తే మన పక్కన ఉండే తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అత్యధికంగా వరిని పండిస్తున్న రాష్ట్రం అండి. తెలంగాణ రాష్ట్రము 166.31 లక్షల టన్నుల ఈ యొక్క వరి దిగుబడిని అందిస్తుంది. ఈ విధంగా దేశంలోనే అత్యధికంగా వరిని పండించే రాష్ట్రము తెలంగాణ అండి. రెండు ఉత్తరప్రదేశ్ రాష్ట్రము 157.22 లక్షల టన్నుల ఈ యొక్క వరి దిగుబడిని ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అందిస్తుందండి. మూడో స్థానంలో వెస్ట్ బెంగాల్ రాష్ట్రం ఉంది. 151.18 లక్షల టన్నుల దిగుబడిని ఈ యొక్క పశ్చిమ బెంగాల్ రాష్ట్రం అనేది వరిని పండించడం అనేది జరుగుతుంది. నాలుగో స్థానంలో పంజాబ్ రాష్ట్రం ఉంది. 143.90 లక్షల టన్నుల దిగుబడిని వరిని అనేది ఈ యొక్క పంజాబ్ రాష్ట్రం అందించడం అనేది జరుగుతుందండి. ఐదవ స్థానంలో ఒడిశా రాష్ట్రం ఉంది. 101.30 లక్షల టన్నుల దిగుబడిని ఈ యొక్క ఒడిశా రాష్ట్రం అందిస్తుందండి. మీ అందరికీ తెలుసు, ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే దేశంలో అత్యధికంగా వరిని పండించే రాష్ట్రము ఒక తెలంగాణ రాష్ట్రం అండి. తర్వాత వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ రాష్ట్రము, మూడో స్థానంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రము, 4 పంజాబ్ రాష్ట్రము, 5 ఒడిశా రాష్ట్రం అండి. ఇది ఫ్రెండ్స్, మీకు వరి గురించి అర్థమైంది నేను ఆశిస్తున్నాను. మీరందరూ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి friends. Thank you friends, thank you for all.